Moving on, జోజినగర్ కూల్చివేతల్లో ట్విస్ట్ చోటు చేసుకుంది. కూల్చివేతలు ఇమ్మీడియట్ గా ఆపాలంటూ సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఆర్డర్ రాకముందే అధికారులు వాటిని కూల్చేశారు. కూల్చివేతలు అయ్యాక ఆ స్టే ఆర్డర్ చేతికందింది. ఇప్పుడు మా ఇళ్లకు ఎవరు బాధ్యులు, ఎవరు మా ఇళ్లు కట్టిస్తారంటూ బాధితులు ప్రశ్నిస్తున్నారు.
అంతే. అడగండి సార్, అన్ని అడగండి, మీకు మీకు కావాల్సిన క్వశ్చన్. ఆయనకి దీనికి సంబంధం ఏంటి? అసలు ఎందుకున్నాడు ఇక్కడ పెట్టుబడిదారి?
జోగినగర్లో పాతికేళ్లుగా భూ వివాదం కొనసాగుతోంది. కొన్నేళ్ల క్రితం కబ్జాకి గురైన లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ స్థలం కబ్జాపై అప్పట్లోనే కోర్టుకు వెళ్లారు లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు. ఈలోగా ఫేక్ రిజిస్ట్రేషన్లతోటి గజాల లెక్కన అమ్మేశారు దళారులు. ఆ తర్వాత కూడా కొన్నాళ్ల పాటు భూ లావాదేవీలు కొనసాగాయి. ఆ స్థలాల్లో విల్లాలు, బంగళాలు, గ్రూప్ హౌజులు కట్టుకున్నారు వ్యక్తులు. సొసైటీ భూమే కబ్జాకు గురైందని హైకోర్టు తేల్చింది. భూమిని సొసైటీ యాజమాన్యానికి అప్పగించాలని తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్లారు ఇళ్ల యజమానులు. సొసైటీకే హక్కులిస్తూ సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. ఇళ్ల యజమానులు ఖాళీ చేయట్లేదని సొసైటీ ఫిర్యాదు చేసింది. సిటీ సివిల్ కోర్టు డైరెక్షన్ తోటి కూల్చివేతలకు దిగింది సొసైటీ. ఇళ్లు కూల్చొద్దు అంటూ స్టే ఆర్డర్ ఉంది అంటున్నారు ఇళ్ల ఓనర్లు. స్టే ఆర్డర్ ఇంకా రాలేదని సొసైటీ తరపు లాయర్లు అంటున్నారు. తీరా కూల్చేసిన తర్వాత స్టే ఆర్డర్లు చేతికిందాయి. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అంటూ ఇళ్ల ఓనర్లు కన్నీటి పర్యంతం అవుతున్నారు.
విజువల్ తీసుకో, విజువల్ తీసుకో అంతే, విజువల్ తీసుకో అంతే, విజువల్ తీసుకో అంతే, విజువల్ తీసుకో అంతే. అడగండి సార్, అన్ని అడగండి, మీకు మీకు కావాల్సిన క్వశ్చన్. ఆయనకి దీనికి సంబంధం ఏంటి? అసలు ఎందుకున్నాడు ఇక్కడ పెట్టుబడిదారి?
లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ హసీనా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. హసీనా, ఎందుకు సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ లేటుగా వీళ్లకు చేరింది? ఇళ్ళన్నీ కూల్చేశారని అంటున్నారు. మొత్తం కబ్జాకు గురైన ఇళ్ళన్నీ కూల్చేశారా, లేకపోతే కొన్ని మాత్రమే కూల్చారా?
మొత్తం ఇక్కడ ఉన్న ఏవైతే నలభై రెండు ప్లాట్స్ ఉన్నాయో మొత్తం అన్ని కూల్చేశారు. అది కూల్చడమే కాకుండా ఈ ల్యాండ్ చుట్టూ ఒక వాల్ కట్టడానికి కూడా పూర్తి స్థాయిలో వాల్ కూడా నిర్మించేశారు. అయితే ఆ అపార్ట్మెంట్ ఇక్కడ దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ రోడ్లో నుంచి రావాల్సి ఉంటే ఆ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా బయటికి రాకుండా ఉండేలాగా అడ్డంగా గోడ కొట్టేశారు. అక్కడ కూడా ఇప్పుడు ఆ గోడని కూల్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్ వాళ్ళంతా మళ్ళీ ప్రొక్లైనర్ పెట్టి ఆ గోడ కూల్చేస్తున్నారు. ఈ రోజు స్టే ఆర్డర్ వస్తుందని ముందుగానే తెలుసుకొని వీళ్ళు చేశారని చెప్పి ఇక్కడ ఉన్న బాధితులు అంటున్నారు. మనం చూడొచ్చు, ఆల్రెడీ సుప్రీంకోర్టు నుంచి ఈ కేసు మీద ఈ రోజు ఆర్డర్ కూడా వచ్చింది, స్టే ఆర్డర్ కూడా వచ్చింది. ఆ కాపీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాము. దీన్ని కూల్చొద్దని చెప్పి స్టే ఆర్డర్ కూడా ఇచ్చారు. అయితే అయినా కూడా కూల్చడం జరిగింది. అయితే దీనికి పోలీసులు కూడా బాగా సహకరించారని చెప్పి బాధితులు అంటున్నారు. కాపాడాల్సిన పోలీసులే ఇక్కడ వచ్చి మా ఇన్ని సంవత్సరాలుగా మనకు తెలి తెలియని అంటే రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కొనుక్కున్న ల్యాండ్ రెండు వేల పదహారులో తెలిసింది ఇది దీనిపైన ఏదో కేసులు అవన్నీ ఉన్నాయని చెప్పి. అయితే మాకేం తెలుస్తుంది, ఓనర్స్ దగ్గర మేము కొనుక్కున్నాము, అలాగే లోన్స్ వచ్చాయి, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎందుకు ఈ ల్యాండ్ మీద ఎందుకు వాళ్ళు రిజిస్టర్ చేశారు మా పేరు మీద అని చెప్పి వీళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. వీళ్ళతో మాట్లాడదాం. లేట్గా ఎందుకు వచ్చింది ఆర్డర్ మీకు ఈరోజు?
మేము పోరాడుతూనే ఉన్నామండి. లేటుగా ఆర్డర్ ఎందుకు?
అంటే ఈ రోజు స్టే ఆర్డర్ గురించి ఒకసారి నీకు చెప్పండి, మీరు చెప్పండి మీరు చెప్పండి అప్పుడు.
ఎందుకు కామెంట్ కంప్యూటర్ సిస్టంలో జనరేటర్ అవ్వలేదంటండి ఆర్డరు. అందుకు అది
అంటే ఈరోజు మీకు ఫేవర్గా ఆర్డర్ వస్తుందని తెలుసుకుని వచ్చి ఈరోజు కూల్చారంటారు.
తెలుసుకొని వాళ్ళు పక్కాగా తెలుసుకొనే వచ్చి కూల్చారండి.
ఓకే, మీరు చెప్పండి.
మేడం, సుప్రీంకోర్టు స్టార్ట్ అయితే టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. వాదనలు స్టార్ట్ అయ్యి టెన్ థర్టీ లెవెన్ స్టార్ట్ అవుతుంది. బేస్డ్ ఆన్ the number మాకు ట్వంటీ నైన్ సీరియల్ నెంబర్ వచ్చింది. Twenty nine serial number eleven ఓ క్లాక్కి బెంచ్ మీదకి వచ్చింది. మేము లెవెన్ ఓ క్లాక్ వీళ్ళు నైన్ నైన్ కల్లా వచ్చేసి సగం కూల్చేశారు. లెవెన్
నైన్గా సిక్స్కే వచ్చారు
లెవెన్ ఓ క్లాక్కి మేము ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ వాదనలు జరుగుతున్నాయి, ఇదిగో వీడియో రికార్డింగ్, ఆగండి, మాకు స్టే ఆర్డర్ ఇస్తున్నారు జడ్జి గారు అంటే మమ్మల్ని పక్కకు నెట్టేశారు. ఆడాలన్న కనీసం రెస్పెక్ట్ కూడా లేకుండా పక్కకు నెట్టేసి నాకు సంబంధం లేదు, నాకు ఇలాంటి పేపర్ తీసుకొచ్చిస్తే నేను ఆపుతా అన్నాడు. ఆయన ఆపోజిట్ సైడ్ ఉన్న లాయరే కదండి, ఆయన చదువుకున్న లాయరే కదా, అడ్వో అడ్వకేటే కదా. ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుగు నడుస్తున్నప్పుడు ఇలా ఇలా మనకి ఫిజికల్ కాపీ ఎలా ఇస్తారండి? ఐదర్ కోర్ట్ అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి జడ్జి సిగ్నేచర్ చేసిన తర్వాత ఇది అప్లోడ్ చేస్తారు. ఆ విషయం ఆయనకి తెలుసు. కావాలని కక్ష కట్టి మేము పేదవాళ్ళం కాబట్టి మాకు వెనకమాల ఎవరు అండలేరు కాబట్టి ఇలా చేశారండి. ఇప్పుడు మాకు అసలు ఉండడానికి ఇల్లు లేవు, మేము ఎక్కడ ఉండాలి? పొద్దున్న నుంచి కట్టుబట్టలతో బయట ఉన్నాము, తిండి లేదు, నీళ్లు లేవు, ఏం చేయాలి మేము?
నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నారు ఇప్పుడు?
మేము ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాము, మాకు న్యాయం కావాలి.
మాకు న్యాయం జరగాలి.
మేము కష్టపడి తిరిగి తిరిగి మాకు చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పి, టీడీపీ రావాలని చెప్పి మేము మా అత్తగారు కలిసి ఓట్లు వేయించుకుని మేము గెలిపించుకున్నాం. ఇక్కడ ఉన్న ఏరియా అందరితో తిరిగి మాట్లాడి వేయించుకున్నాం. నాకు ఆన్సర్ కావాలి చంద్రబాబు నాయుడు గారి నుంచి. ఇప్పుడు దీనికి పరిహారం కావాలి, ఏం ఏంటి అనేది. ఒక్క ఒక్క అధికారి వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడలేదు.
మళ్ళీ రేపు కోర్టుకి అప్రోచ్ అవుతున్నారు?
అప్రోచ్ అవుతామండి మేము, ఎందుకంటే మేము కష్టపడి రోజు కూలీ చేసుకునే వ్యక్తులము. మేము రూపాయి రూపాయి కూడబెట్టుకొని లోన్లు తెచ్చుకొని కట్టుకున్నాం. ఇప్పటికిప్పుడు మమ్మల్ని ఇలా నడి రోడ్డు మీద నుంచోబెడితే మేము ఏం చేస్తాం? మాకు ఎలా వస్తాయి డబ్బులు? న్యాయ వ్యవస్థ మాకు న్యాయం చేయట్లేదు. లాయర్లు లంచాలు తీసుకొని, పోలీసులు అనే వాళ్ళు ప్రజలకు రక్షణగా ఉండాలి. వాళ్ళని వచ్చి అడిగితే కనీసం వాళ్ళు మాట్లాడని కూడా మాట్లాడలేదు. ఇంకేం చేస్తాం మేము సామాన్య సామాన్య వ్యక్తులము?
ఎంతసేపు ఇలా కూర్చుంటారమ్మా ఇలా ఇక్కడ?
మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడే ఉంటాం.
సో ఇది ఇక్కడే ఇక్కడ కూల్చేసిన వాటి మీద ఇక్కడ కూర్చున్నారు చాలా మంది. కొంతమంది అయితే వెళ్ళిపోయారు, పిల్లలు గల వాళ్ళు అయితే ఇలానే ఉంటామంటున్నారు. ఈ దాదాపు ఇది చాలా రోజుల నుంచి నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ ల్యాండ్ని వీళ్ళు కొనుక్కొని ఇల్లు కట్టుకొని అంతా చేసి ఇక్కడ నివాసం ఉంటున్న తర్వాత రెండు వేల పదహారులో వీళ్ళకి ఇది ఒక లిటిగేషన్ ల్యాండ్ అని తెలిస్తే అప్పటి నుంచి వీళ్ళందరూ కూడా ఒక సొసైటీగా ఫామ్ అయ్యి కోర్టులో వీళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆ తర్వాత కోర్టు నుంచి స్టే ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు. అసలు సొసైటీ అనేది ఎలా వచ్చింది, ఆ సొసైటీ ఎవరు దీనికి ల్యాండ్ని సొసైటీ పేరు చేశారు, ఈ ల్యాండ్స్ అంతా ఫేక్ ల్యాండ్, ఫేక్ డాక్యుమెంట్స్ తోటి సొసైటీ రాయించుకునింది ఈ ల్యాండ్ని. ఎందుకంటే మేజర్గా ఎవరైతే ఈ ల్యాండ్ వీళ్ళకి అమ్మారో అతను ఎవ్వరు ఏ సొసైటీకి కూడా ల్యాండ్ అమ్మలేదు అని చెప్పి వీళ్ళంతా వాదిస్తున్నారు. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు వీళ్ళందరూ కూడా. నలభై రెండు కుటుంబాలు ఎవరైతే ఈ ఇండ నలభై రెండు ప్లాట్కి సంబంధించిన ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అందరూ కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఈ రోజు వచ్చిన స్టే కాపీ ఇది. స్టే కాపీ వచ్చినా కూడా ఇలా వస్తుందని ముందుగానే తెలుసుకొని ఈ రోజు వచ్చి వచ్చి మొత్తం అంతా కూల్చేశారు. ఇంకా నెక్స్ట్ పోరాటం అనేది కొనసాగిస్తామని వీళ్ళంతా అంటున్నారు. ఇంకా మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో అంతా కూల్చేశారు. మొత్తం ఇక్కడ అంతా నిన్న మొన్నటి వరకు మొత్తం అంతా వీధుల్లో వీధి లైట్లతోటి ఇక్కడంతా కలకల్లాడే మొత్తం అంతా ఫ్యామిలీస్ అన్ని కూడా ఈ రోజు రోడ్డు పాలైన దృశ్యాలు మనం చూస్తున్నాం.